ఇది ఒకసారి ఇది ఒక్కొక్క ఐటము. ఇప్పుడు ఈ బుట్ట ఎన్ని రోజులు అన్నీ అంతేనా? ట్రైనింగ్ మాత్రం 2-3 డేస్ పట్టింది. ఒక్కో డిజైన్ ఒక రోజు. అందరికీ అన్ని డిజైన్ నేర్పించారు. ఈ బుట్ట ఈ ఐటమ్ కానీ అది ఐటమ్ అన్ని డిజైన్ నేర్పించారు. ఎంత పడుతుందమ్మా? ఒకవేళ ఇది పెట్టుబడి ఎంత? 300 పడుతుంది. మనం ఒక 350 పడితే మిగతాది ఇక 250 మనకు ఒక 600 అమ్ముతారు. మినిమం 600. మనకు ఒక బుట్టకు తయారు చేసుకుంటే 250 రూపాయలు లాభం వస్తుంది. ఒక బుట్ట 250 అంటే ఎన్ని రోజులు? 2 రోజులు, 4 డేస్ పడుతుంది. అంటే రోజుకి ఎంత? 200 పెట్టుబడి అయితే 200 లాభం వస్తుంది. అంటే ఎందుకంటే లాభం వస్తుంటే వాళ్ళకు ఉపయోగం ఉండాలి. మన ట్రైనింగ్ దానివల్ల ఉపయోగం ఉండాలి. అది నార్మల్ కాదు. ఇంకొకటి మీరు ఇప్పుడు జూట్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ అది కూడా స్టిచ్చింగ్ నేర్పిండి బాబాయ్. మన జూట్ బ్యాగ్స్
క్లాత్ బ్యాగ్స్
స్టిచ్చింగ్ నేర్పిండి మనకి, ఎందుకంటే ప్లాస్టిక్ నిషేధించింది కాబట్టి. వాటి పైన క్లాత్, ఈ క్లాత్ ఉంది కదా, అది కూడా ఒకసారి ఒక రోజు నేర్పించండి అందరికీ. అది ఈజీగా పోతుంది కదా మనకి. ఎక్కువ
అంటే క్లాత్ బ్యాగ్ అనేది ప్రాఫిట్ పెట్టుకొని
ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ టెక్నాలజీ ఇప్పుడు మన ప్లాస్టిక్ నిషేధించింది కాబట్టి ఎక్కువగా మనం క్లాత్ ట్రైనింగ్ చెప్తాడు.
ఈరోజు పంపిస్తాను, రమ్మంటాను.
అది ఒకసారి ట్రైనింగ్ ఇస్తే ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
ఇది కాస్ట్ అంటే డిమాండ్ తక్కువ.
నమస్కారం. ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డ్వాక్రా మహిళలు పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంట్రెస్టెడ్ అందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఇక్కడ శిక్షణా కార్యక్రమం మన ఏప్రిల్ ఏప్రిల్ 17వ తేదీ మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి మనం మధ్యలో ఇప్పుడు ఏం నేర్చుకున్నారు, వాళ్ళ యొక్క శిక్షణ ఏ విధంగా ఉంది, వాళ్ళ అటెండెన్స్ ఏ విధంగా ఉంది అనే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రకరకాల డిజైన్లతో వాళ్ళ పిల్లలకు ఉపయోగపడే యూనిఫామ్ కావచ్చు, డ్రెస్ కావచ్చు, రెడీమేడ్ డ్రెస్సులు కావచ్చు, అలా మహిళలకు వాళ్ళకు మనకు బుట్టలన్నీ కూడా వైరు బుట్టలు ఇవన్నీ పూర్వకాలం ఒకప్పుడు చిత్ర మధ్య ఆర్టిఫిషియల్గా చేస్తున్నారు, అవన్నీ కూడా చేస్తున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళా చాలామంది ఇప్పుడు గుడికి పోయినప్పుడు ఇటువంటివన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ మనకు ఉపయోగపడే విధంగా వీళ్ళన్నీ నేర్పించడం జరుగుతుంది. వీళ్ళు ప్రతి వస్తువు కూడా నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఉపయోగపడే విధంగా, వాళ్ళకు వ్యాపార పరంగా వృద్ధి చెందే విధంగా శిక్షణ కార్యక్రమాలు ఇచ్చే కార్యక్రమంలో వీళ్ళందరికీ కూడా డిజైన్స్ కావచ్చు, బుక్స్ పెట్టి డ్రాయింగ్స్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఆ డ్రాయింగ్ ద్వారా వాళ్ళు నేర్చుకొని వాళ్ళందరికీ కూడా ఏ విధంగా చేయాలనేది ఈ శిక్షణ కార్యక్రమంలో ప్రతి ఐటెంకు ఒక రోజు, 2 రోజులు దాన్ని బట్టి బేసిక్ ఫస్ట్ రోజు ఉన్నటువంటి క్లాసు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలా, ఏ విధంగా కాజాలు కానీ గుండెలు కానీ వేసే కార్యక్రమం చెప్పడం జరిగింది.
బేసిక్స్.
అలాగే వాటికి సంబంధించిన హుక్స్ ఏ విధంగా మనం తయారు చేసుకోవాలా, కాజా హుక్స్కు సంబంధించింది, అలాగే వాటికి సంబంధించిన డిజైను ఏ విధంగా థియరీ కూడా ఉంది. డ్రాయర్స్, నిక్కర్స్ ఇవన్నీ కూడా వాళ్ళకు చిన్నపిల్లలకు ఉపయోగపడేవి ఉంటాయి. జాకెట్ డిజైన్స్ కూడా దాన్ని కూడా ఇక్కడ వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే షిమ్మి అంటే మా ఇది చిన్నపిల్లలకు వేసుకునేది.
షిమ్మి
ఇక్కడ పట్టు పావడ ఏదైనా ఇది మామూలుగా జనరల్గా తీసుకున్నారు, దీన్ని పట్టు పావడాలు చాలామంది లైక్ చేస్తున్నారు.
ఇది పావడ జనరల్.
అది కూడా పెట్టడం, పావడాలు లోపల పెట్టి కోట్స్ కానీ అవన్నీ ఉంటాయి.
ఇది వచ్చి మామూలు పెద్దవాళ్ళు పెట్టికోట్స్ లోపల శారీ
పావడాలన్నీ కూడా ఉంటాయి. గౌను చిన్నపిల్లల గౌను కావచ్చు, అంటే స్టెప్ బై స్టెప్ డిజైన్ పెట్టడం వల్ల స్టెప్ గౌన్ అని చెప్తున్నాను.
చిన్నపిల్లలు స్టెప్ స్టెప్
ఇది అంబ్రెల్లా టైప్ ఉంటుంది కాబట్టి ఇది మెయిన్ ఇది. స్లీవ్లెస్ టాపు, అంటే హ్యాండ్స్ లేకుండా స్లీవ్లెస్ కొంతమంది లైక్ చేస్తారు.
టాప్ చిన్నపిల్లలు యూనిఫామ్ షర్ట్ డ్రాయర్.
ఈ యూనిఫామ్ అనేది మనకి చిన్నపిల్లలకి ఎక్కువ స్కూల్లో పోయే వాళ్ళకి ఉపయోగపడతాయి. వీలైతే వాళ్ళ యూనిఫామ్ వాళ్ళే కుట్టుకునే విధంగా కొంతమంది ఇంకా వేరే వాళ్ళకి కూడా కుట్టి వాళ్ళ ఉపాధి కల్పించడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. ఇవి కూడా ఈ మిడ్డీలు కూడా అన్నీ కూడా మంచి డిజైన్స్లో పెట్టడం వలన పిల్లల ఫంక్షన్స్ కావచ్చు, బర్త్డే కావచ్చు, అన్ని ఉపయోగ విధంగా వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఇది వచ్చి మిడ్డీ సార్.
ఇవన్నీ కూడా సల్వార్ ప్యాంటు, అదే
ప్యాంట్ సార్ మన ఏజ్ వాళ్ళు సార్. జుబ్బా ప్యాంటు, జెంట్స్ సల్వార్ ప్యాంటు. ఇది లేడీస్కి.
ఓకే, వెరీ గుడ్.
దీంట్లో ఒక 6 ఐటమ్స్ అయితే నేర్పించినారు సార్. డిజైన్ ఇది వచ్చి ప్లాజో ప్యాంటు, ఇది ఒక ప్యాంటు పటియాలా.
ఓకే. ఇవన్నీ జాకెట్ బ్లౌజెస్.
ఇది వచ్చి బ్లౌజ్ డిజైన్స్, ఇది నార్మల్, ఇది వచ్చి కటింగ్ చేస్తారు, ఇది బ్యాక్ హుక్స్ వస్తుంది. ఇది వచ్చి కాలర్ పెట్టేది బ్లౌజ్. ఇది నెక్ డిజైన్స్ సార్ మొత్తం డిజైన్స్.
ఈ కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఇంకా మీరు ఉపయోగపడేటట్టు చేయాలి. ఫైనల్గా ఇప్పుడు అలా చూస్తే ఓపెన్ చేస్తే క్లాత్ బ్యాగ్ ఉంటుంది. కొంతమంది మన పర్సు మాదిరి పెట్టుకోబోయేది అనుకుంటారు. ఇది ఒకసారి మీ వీళ్ళు కూడా
కొంతమంది
వీళ్ళు కూడా వాళ్ళు చూపించండి. ఒక్కొక్కటి ఏమైనా వాళ్ళ ట్రైనింగ్ ఇస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
కొంతమంది ఇబ్బంది లేకుండా ఫైనల్గా ఉంటారు.
అట్లా మనకి ఏదైతే అయినా వాళ్ళకి ఉపయోగపడితే అన్ని కూడా చేస్తే బాగుంటుంది.
ట్రైనర్గా జాయిన్ అయినారు. నా పేరు వచ్చి భారతి. ఇక్కడ వచ్చి 90 డేస్ కోర్స్ పెట్టినారు సార్, ట్రైనింగ్ అనేసి. దాంట్లో బేసిక్స్ మొత్తం చిన్నపిల్లలు, పెద్దవి, పెద్దవాళ్ళవి అందరివి ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ అన్నీ నేర్పించమని చెప్పినారు. దాంతోపాటు మేము ఎక్స్ట్రా వచ్చి ఇట్లా బుట్టలు అల్లడము, మగ్గం వర్క్, హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అలాంటివన్నీ ఎక్స్ట్రా కూడా అన్నీ నేర్పించినాము మేము. ఇది వచ్చి 90 డేస్ వచ్చి 100 డేస్ పెంచారు. 75% అటెండెన్స్ ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ ప్లస్ మిషన్ అలాట్ చేస్తామని మాకు చెప్పినారు సార్. ఈ 90 డేస్లో ఆల్మోస్ట్ అందరూ 80% కంప్లీట్ చేసుకున్నారు ట్రైనింగ్. అందరూ చాలా బాగా చక్కగా నేర్చుకున్నారు. ఇంకా 10% రికార్డ్ వర్క్ ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నారు సార్. గా డివైడ్ చేసినారు. మార్నింగ్ బ్యాచ్ వాళ్ళకి 9 to 1 వరకు టైమింగ్, వాళ్ళు వచ్చి 70 మెంబర్స్ ఉన్నారు. ఆఫ్టర్నూన్ బ్యాచ్ వాళ్ళు వచ్చి 1 to 5, వాళ్ళు వచ్చి 68 members, total 138 members ఉన్నారు సార్. Okay sir, thank
నమస్తే అమ్మా. బీసీ కార్పొరేషన్ కింద మేము బట్టలు కుట్టేకి నేర్చుకునేకి వచ్చినాం. ఇక్కడ 90 రోజులు ట్రైనింగ్ అని చెప్పినారు, 100 డేస్ పెంచినారు. మాకు మేడం వాళ్ళు 1 by day, day by day ఒకరోజు మార్కింగ్, కటింగ్ అంతా నేర్పిస్తారు, పేపర్ కటింగ్ నేర్పిస్తారు, మళ్ళా చేతిలో కుట్టేది నేర్పించినారు, అట్లే మిషన్ పైన కుట్టేది కూడా నేర్పించినారు. మేమంతా చక్కగా నేర్చుకుంటూ ఉన్నాము. రికార్డు ఇప్పుడు చేస్తా ఉన్నాము, ఇంకా కొంచెం ఉంది, ఇంకా కంప్లీట్ కాలేదు, అది చేస్తాము. బాగా నేర్పిస్తా ఉన్నారు మేడం వాళ్ళు.
ఓకే. తర్వాత
ఇది హ్యాండ్లోనే కుట్టినాము మేము.
వాళ్ళు మాట్లాడగలిగితే మాట్లాడండి.
డ్రాయర్ ఆడుంది మేడం బ్యాగ్లో. ఇక్కడ ప్లేస్ సరిపోలే.
అందరికీ ఎవరికైతే 70% అటెండెన్స్ ఉందో వాళ్ళందరికీ
ప్రతి ఒక్కరూ ఇది నేర్చుకునేది 10 మందికి ఉపయోగపడాలా, మీకు కూడా 10 రూపాయల ఆదాయం చేసుకోవాలి.
చేయాలి.
ఎందుకంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ మనం బెనిఫిట్ పొందాలి. ఇవే కాకుండా మిగతా కూడా నేను క్లాత్ బ్యాగ్స్ కూడా చెప్పినాను. ఎక్కువ మనకు ప్లాస్టిక్ నిషేధించడం మనకి ఎక్కువ ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. ప్రతి ఇంట్లో కూడా ఇంకా రాబోయే కాలంలో మన సంచులు గుడ్డ సంచులే ఉండాలి. ఈ జూట్ బ్యాగ్ ప్లాస్టిక్ కవర్ లేకుండా చేసుకోవాలి.
ఎవరు కానీ ప్లాస్టిక్ కవర్ వాడరు, ఎందుకంటే మీరే కదా ముఖ్యం, ఇళ్ళలో వాడేది మీరే కాబట్టి చూడండి. రెండోది, ఆ తడి చెత్త పొడి చెత్త సపరేట్గా ఇవ్వండి. మా ఇళ్ళ కాడికి వస్తున్నారు కదా వర్కర్స్, మీరు ఖచ్చితంగా తడి చెత్త సపరేట్గా ఇవ్వండి, పొడి చెత్త సపరేట్గా ఇవ్వండి. రెండు విషయాలు, ఒకటి ప్లాస్టిక్ వాడకూడదు, రెండు తడి చెత్త పొడి చెత్త సపరేట్గా ఇచ్చి పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలి.
వస్తానే కదమ్మా. ఇక్కడ మనం చెప్పిన ప్లాస్టిక్ లేకుండా తడి చెత్త ఇస్తే ఎరువులో మార్చుతారు. కంపోస్ట్ క్లోజ్ చేసినారు కదా, అక్కడ మనము పాతదంతా క్లియర్ చేసినాం. వేస్ట్ అక్కడ వేయడానికి ఉండదు. ఇప్పుడే తిరుపతి కార్పొరేషన్లో మొత్తం ఈ మున్సిపాలిటీలన్నీ కలిపి అక్కడ ప్రాసెస్ కూడా పెడుతున్నారు. మన మున్సిపాలిటీ కూడా దాన్ని టైప్ చేసాం. ఈ డ్రై వేస్ట్ అంతా వస్తుంది కదా మిగతా, అవన్నీ కూడా మనం సపరేట్ మేనేజ్ చేస్తున్నాం.
Audio Jungle.